నమస్కారం అండి. మనం ఈరోజు వచ్చేసి పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం అమ్ములపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సదన్న అని మనకి ఇక్కడ srigandham సాగు చేస్తా ఉన్నాడు. 3 సంవత్సరాల కాలం నుండి ఈ srigandham సాగు చేయడం జరుగుతా ఉన్నది. దీంట్లో అంతర పంటగా వచ్చేసి జామ సాగు చేస్తా ఉన్నాడు. ఈ జామ గురించి అంటే అంతర పంటగా జామ ఎంచుకోవడానికి రీజన్స్ ఏంది, అలాగే ఇన్ని పంటలు ఉండగా srigandham కూడా ఎందుకంటే లాంగ్ టర్మ్ పంట, ఈ పంట పెట్టాలంటే రైతులకు కొంచెం ఎక్కువ డేర్ ఉండాలి, ఎందుకంటే చాలా లాంగ్ టర్మ్ కోల్పోతాం మనం కాబట్టి ఈ పంట కోల్పోతాం కాబట్టి మనం ఈ పంట అసలు ఎంచుకోవడానికి కారణం ఏంది, దీంట్లో జామ పెట్టడానికి కారణం ఏంది, మనం తొందరగా గ్రో కావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలు మనం సదనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
వస్తుంది.
ఇన్ని రకాల పంటలు ఉండగా srigandham ఎంచుకోవడానికి కారణం ఏంటన్నా?
srigandham అంటే తమ్మ మనం రొటీన్గా అందరు రైతులు పంది, పత్తి, వరి పొలం చేసి చేసి మనం అదైపోయినాం. మళ్ళీ మన తెలంగాణ రావడం కేసీఆర్ గారు కూడా మన అంతర పంట అంటే ఒక కొత్త రకమైన పంటలు వేయాలని పరిహరణ పరిరక్షణగా కింద దాంట్లో కూడా మనం ఒక ఇది కొత్తగా ఉంటుందని మనం కొంత మొక్కలంటే మనకు చాలా ఇష్టం. మొక్కల పెంపకం అనేది నాకు ఒక ఉంది. అయితే యూట్యూబ్ సెర్చ్ చేయంగా నేను ల్యాండ్ కొనడం కోసం srigandham పెట్టడం కోసం ల్యాండ్ కొన్నాను. అంటే srigandham పెట్టడం అనేది లాంగ్ టర్మ్ పంట.
Long term.
సరే ఇది లక్షలు కోట్ల అని చెప్తా ఉన్నారు కానీ మనం అంత బెనిఫిట్ ఆశించి పెట్టలేదు. మనం మన రేంజ్ మన స్థాయికి తగ్గట్టే మనం ఒక వేసుకొని దాని ప్రకారం మనం పెట్టుకున్నాం. అందరూ శ్రీగంధానికి తమ సర్వీ మొక్క అవి ఇవి పెట్టుకుంటాం. అట్లా కాకుండా మనం ఇది లాంగ్ టర్మ్ పంట కనుక మనకి ఇలా మినిమం ఆదాయం రావాలి కనుక సర్వీ మొక్క లేకపోతే ఇంకా వగర వగర కంది అని అది ఇది అని వేస్తూ ఉంటారు. అలాంటి మొక్కలు ఎంచుకోకుండా మనం జామ మొక్కను ఎంచుకున్నాం. జామ మొక్కను ఎంచుకుంటే ఏంటంటే మనం నికర ఆదాయం అంటే రోజువారీ ఆదాయం రావడం జరిగింది. మనం పెట్టిన 6 నెలలకే మనకు క్రాప్ అందింది. ఆ క్రాప్ నుంచి 3 సంవత్సరాలు అంటే మనం కడి చేసి 3 నెలలు అవుతుంది.
క్రాప్ ఉంది.
జామ కడి చేసి 3 సంవత్సరాలు కంటిన్యూగా యథావిధిగా పంట వస్తూనే ఉన్నది.
3 నెలలు జామ కట్ చేసి పంట వస్తూనే ఉంది.
మనం మినిమం ఈ 3 సంవత్సరాల వ్యవధిలో 3,70,000 రూపాయలు మనం ఆదాయం కూడా తీసుకున్నాం.
పంట ఆదాయం ఇది జామ మీద.
జామ మీద తీసుకున్నాం.
ఇది దీంట్లో అంటే ఇప్పుడు శ్రీగంధంలో ఏమైనా వెరైటీస్ ఉన్నాయా లేకపోతే ఒకటే వెరైటీ ఉన్నదా?
srigandham అంటే ఒకటే వెరైటీస్ ఉంటాయి తమ్మ. కాకపోతే మన లోకల్ నర్సరీలో తీసుకోకూడదు ఇది. మనం ఇది రిజర్వ్ ఫారెస్ట్ వచ్చి ములుగు కొండా లక్ష్మణ్ బాపూజీ యూనివర్సిటీలో మనం గవర్నమెంట్ రిజర్వ్ ఫారెస్ట్ లో తీసుకొచ్చిన ఈ మొక్క.
అది గవర్నమెంట్.
లోకల్లో కూడా ఉంటారు. ఇప్పుడు 8 నెలల చెట్టు నుంచే విత్తనం సేకరించి అదే విత్తనాన్ని మనకు ఇప్పుడు రొటీన్ గా ప్యాక్ చేసి మొక్కను పెంచేస్తున్నారు. ఆ మొక్క పెట్టడం వల్ల మనకు హార్డ్వుడ్ రాదు, చెట్టు గ్రోతింగ్ రాదు. ఇది 3 సంవత్సరాల 3 నెలల మొక్క.
ఇది 3 సంవత్సరాల 3 నెలలు.
మొక్క ఇది మనకి ఎంత రావడం అనేది కూడా ఈ ల్యాండ్ కూడా పూర్తిగా ఎర్ర నేల కాదు, పూర్తిగా రాగడి కాదు, పూర్తిగా బండ భూమి కూడా కాదు, ఆల్ మిక్స్ అయిన నేల.
బంక భూమి కూడా
ఇది మనకైతే ఇప్పటి వరకు 3 సంవత్సరాల 3 నెలలకు చెట్టు మాత్రం చాలా గ్రోత్ వచ్చింది.
ఇప్పుడు ఈ srigandham ఎన్ని ఎకరాలలో సాగు చేస్తారు?
ఇది ఎకరా 26 గుంటలు, ఎకరా 26 గుంటల 650 మొక్కలు పెట్టిన, 400 మొక్కలు పెట్టచ్చు.
ఎన్ని మొక్కలు వాటిని? అంటే 400 ఎకరానికి వచ్చేసి 400 చిల్లర. అంటే ఎంత గ్యాప్ పెట్టాల్సి వస్తుంది?
12 by 12 పెట్టాలి.
12 ఫీట్లు 12 ఫీట్లు ఎటు చూసినా 12 ఫీట్లు.
12 12
ఈ జామ ఎన్ని ఫీట్లకు ఒకటి పెట్టుకోవాల్సి వస్తుంది మధ్యలో?
మధ్యలో 12 ఫీట్ల మధ్యలో ఒకటి, 6 ఫీట్లు వేసి
అంటే 6 ఫీట్లు, 6 ఫీట్లు, 6 ఫీట్లు.
ఈ జామ ఏం వెరైటీ అండి?
తైవాన్ జామ.
తైవాన్ జామ అంటే రెడ్డా?
వైట్.
వైట్. అంటే మార్కెట్లో ఏ విధంగా ఉన్నదన్న జామ?
జామ మంచి డిమాండ్ ఉందమ్మా. మనకు నేను ఒక్కనాడు కూడా మార్కెట్ తీసుకెళ్ళలే.
తీసుకెళ్ళారు.
మన వాళ్ళే వచ్చి మన తోటకాడ తెంపుకొని మనకు కాంటేసుకొని అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోతారు.
అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోతారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు.
వాళ్ళే.
ఈ జామ ఒక కాయ సైజ్ ఎంత వస్తా ఉన్నది అంటే ఇది?
మనకు తమ ఒక 1 ఇయర్ అయితే 200 గ్రాముల నుంచి 200 గ్రాములు అయితే కంపల్సరీ వస్తుంది.
200 కంపల్సరీ.
1 ఇయర్ తర్వాత కొంచెం సైజ్ తగ్గుద్ది, ఇంకో 1 ఇయర్ తర్వాత కొంచెం సైజ్ తగ్గుద్ది.
సైజ్
ఇప్పుడు 3 ఇయర్స్ 4 ఇయర్స్ వచ్చే వరకు మన లోకల్ నార్మల్ కాయ.
లో నార్మల్ కాయ.
కానీ ఇప్పుడే ఈ ఫస్ట్ కన్నా ఇప్పుడు మార్కెట్ ఎక్కువ ఉంటుంది. సైజ్ చిన్నగా మార్కెట్ ఎక్కువ ఉంది, రేట్ ఎక్కువ ఉంటుంది.
మరి రేట్ ఎక్కువ ఉంది, రేట్ ఎక్కువ ఉంటుంది అన్న. ఈ srigandham ఎన్ని సంవత్సరాల పంట?
3 మొత్తానికి long term 12 సంవత్సరాలు అంటారు.
Long term.
12 సంవత్సరాలు కటింగ్ కాదు, మినిమం 16-18 సంవత్సరాలు పెంచితేనే ఇది కట్ చేయచ్చు.
అయితే నాకు డౌట్ అంటే మామూలుగా ఈ మీ పంటను మనం వేసుకోవాలన్నా అమ్ముకోవాలన్నా కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి కొంతమంది, నేను కూడా కొంతమంది నోట్లకి వెళ్ళినా, అసలు ఏంది ఇది, దీన్ని అమ్ముకోవాలన్నా పెట్టాలన్నా కానీ మనం
మనం పెట్టాలన్నప్పుడు మనకి ఎలాంటి పర్మిషన్ అవసరం లేదు.
పెట్టుకోవాలనుకున్నప్పుడు?
మనం తీసుకున్న మనం ఇప్పుడు మనం ఒక మంచి ఇప్పుడు మన రిజర్వ్ ఫారెస్ట్ లో తీసుకొచ్చిన మొక్క కనుక మన ల్యాండ్ డాక్యుమెంట్స్ అంటే మన పాత పాస్బుక్ జిరాక్స్ ఉంచుకోవాలి, మన ఆధార్ కార్డు రైతు ఆధార్ కార్డు జిరాక్స్ పోవాలి, వాళ్ళందరూ నమోదు చేసుకుంటారు మొక్కలు ఇచ్చేటప్పుడే.
అవును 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 ఇచ్చేటప్పుడు
మనం ఇప్పుడు పెట్టేటప్పుడు ఎలాంటి ఎవరు పర్మిషన్ అవసరం లేదు. మనం ఈ మొక్క తెచ్చుకునేటప్పుడు మనం రిజర్వ్ ఫారెస్ట్ ఇట్లా మనం వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాం అనుకో, ఆధార్ కార్డు పట్టా పాస్బుక్ జిరాక్స్ తీసుకుపోయి ఇస్తే వాళ్ళకి మనకి సబ్సిడీ మీద 15 రూపాయలకు ఒక మొక్క ఇస్తారు.
అవును అవును అంటే 15 రూపాయలు.
15 రూపాయలకి ఎక్కువ.
అంటే ఒరిజినల్గా ఎంత పడుతుంది మనకు సబ్సిడీ కాదు?
ఒరిజినల్గా ఇది 30 రూపాయలు పడుతుంది, సబ్సిడీ కాకపోతే 30 రూపాయలు పడుతుంది.
30 రూపాయలు. అంటే మనకు 50% సబ్సిడీ ఇస్తుంది.
50% సబ్సిడీ గవర్నమెంట్ నుంచి.
అంటే గవర్నమెంట్ నుంచి అన్న, గవర్నమెంట్ నుంచి. ఒకవేళ అమ్ముకునేటప్పుడు ఎట్లా పర్మిషన్?
అమ్ముకునేటప్పుడు మన లోకల్ ఎంఆర్ఓ గారి దగ్గర పోయి మనం అర్జీ పెట్టుకుంటాం. అర్జీ పెట్టుకుంటే ఎంఆర్ఓ గారు ఆర్ఐనా గిరిజవర్ణ మనకు పంపిస్తారు. పంపిస్తే మన సర్వే నెంబరు మన పట్ట పాస్బుక్ ఎంక్వైరీ చేసి ఎన్ని మొక్కలు ఉన్నాయి ఫస్ట్ నెంబరింగ్ చేస్తారు. చేసి మనకు వాళ్ళు ఒకటి ఇస్తారు, ఈ పలానా రైతు పలానా రైతు దగ్గర పలానా చేనులో ఇన్ని మొక్కలు ఉన్నాయి, ఇన్ని మొక్కలకు మేము అనుమతిస్తామని ఇస్తారు, ఎన్ఓసి లెక్క ఇస్తారు.
ఎన్ఓసి లెక్క.
ఇస్తే ఇది పట్టుకొని మన రిజర్వ్ ఫారెస్ట్ డిఎఫ్ఓ దగ్గర వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు మళ్ళా
సో వాళ్ళ కొత్త సిగ్నేచర్ చేసి
సిగ్నేచర్ చేసి వాళ్ళు చూసి వెరిఫై చేసి ఇది కటింగ్ చేసుకోవచ్చు అని పర్మిషన్ లెటర్ మనకి ఇస్తారు.
మళ్ళీ పర్మిషన్ లెటర్ ఇస్తారు.
అంతే సింపుల్ ప్రాసెస్ ఇది. కాకపోతే దీనికి మనం చాలా కట్టాలి. మీ సేవల మొక్కకు 500 రూపాయల 150 రూపాయల గవర్నమెంట్ చాలా ఉంటుందట.
మీ సార్ గవర్నమెంట్ చాలా
మొక్కకు చాలా కడితే మనం కట్ చేసుకోవచ్చు, ఎలాంటి రిస్క్ లేదు. మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. srigandham పెట్టుకోవడానికి, ఎర్రచందనం పెట్టుకోవడానికి మనకు పర్మిషన్ ఉన్నది, ఎవరు కూడా బాధపడరు.
ఉన్నది.
మళ్ళీ ఒకటి రైతులు కూడా ఈ చుట్టూ మనం మొత్తం తోటలు పెట్టితే లాభదాయకం లేదని అనుకుంటున్నాం కనుక గెట్ల పొంటి మినిమం ఒక 10 చెట్లన్నా నాటుకుంటే రైతు ఫ్యూచర్లా మంచి ఆదాయం వచ్చే ఉంటది.
అన్న ఆదాయం వచ్చే అవకాశం
టేకులు పెట్టే కన్నా srigandham ఉన్నా లేకపోతే srigandham పెట్టుకున్నా ఎర్రచందనం పెట్టుకున్నా రైతుకు ఫ్యూచర్లా ఒక 10-15 చెట్లు పెట్టుకున్నా కానీ మంచి లాభదాయకంగా ఉంటుంది.
ఎర్రచందనం 2-3 లక్షలు 10 లక్షలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
10 లక్షల అవకాశాలు ఉంటాయి.
ఏ రకాల మందులు వాడుతా ఉన్నారన్న ఇప్పుడు మీరు?
మనమైతే దీనికి మాత్రం మనం ఎలాంటి సర్టిఫికేట్ మన ఎరువులు ఇవ్వద్దు. అంటే ఇవి యూరియా కానీ డిఎఫ్ కానీ ఎలాంటిది కూడా దీనికి వేయద్దు.
ఎరువు. అవును.
యాపపిండి, పశువుల ఎరువ, మన అది కంపోస్ట్ ఎరువు అది.
అన్న. ఎరువు. కంపోస్ట్ ఎరువు.
కాకపోతే నేను ఆర్గానిక్ వాడుతున్నా. వెస్టేజ్ కంపెనీ నుంచి మనం జామకు కానీ మన శ్రీగంధానికి కానీ గ్రాన్యువల్స్ అని ఉంటుంది గంట మందు.
అన్న. అన్న.
ఆ గ్రాన్యువల్స్ మాత్రం సంవత్సరానికి 2 సార్లు ఇస్తున్నా. మనం యాపపిండును పశువుల పేడతో వెళ్తున్నా.
సంవత్సరానికి 2 సార్లు ఎరువు తోలుతుంది. అంటే ఈ జామకు మీరు మామూలుగా అదే ఆర్గానిక్స్ ఎంచుకొని ఈ వెస్టేజ్ నుంచి ఇలా తెచ్చుకొని వాడుకోవడానికి కారణం ఏంటంటే?
అంటే ఈ జామ అనేది ఇప్పుడు పేదవాడి ఆపిల్, పేదోడు జామ ఆపిల్ కొనుక్కొని తినలేడు కనుక ఇది అన్ని ఆల్ విటమిన్స్ ఉన్న జామ కనుక ఇది ఆరోగ్యకరంగా ఉండాలి, ఆర్గానికంగా ఉండాలి కనుక మనం ఆర్గానిక్ ఎంచుకున్నాం.
ఆపిల్. అన్న.
ఇంతవరకు కూడా మనం వేరే రసాయనిక ఎరువులు వాడలేదు.
వేరే రసాయనికాలు వాడలే. వాడలే.
టోటల్ తోట పెట్టిన కాంచెలు శ్రీగంధానికి కానీ జామకు కానీ మనం వెస్టేజ్ నుంచి తీసుకున్న దాన్ని
గంట మంది తెచ్చుకొని వాడతాము. అంటే నా వెస్టేజ్ నుంచి వెళ్ళి చాలా, అంటే ఇప్పుడు ఈ మధ్యలో చాలా కాలం నుంచి వెళ్ళిన ఓకే నాన్న సక్సెస్ అంటే వెస్టేజ్ అనేది
వెస్టేజ్ ప్రొడక్ట్ మాత్రం ఫుల్ సక్సెస్ అది. దాన్ని నమ్మచ్చు, మనం హెల్త్ పరంగా కూడా దాన్ని వాడచ్చు, వాడిన వాళ్ళ రిజల్ట్ కూడా బాగున్నది.
ఫుల్ సక్సెస్ నమ్మచ్చు. వాడచ్చు.
వెస్టేజ్ మాత్రం మన మొక్కలకైతే చాలా బాగా ఉంది, మంచిగా ఉంది అన్న.
అవును, బాగుంది. అంటే ఇప్పుడు కొత్తగా ఒక రైతు ఈ srigandham సాగు చేయాలన్నా ఈ జామ సాగు చేయాలన్నా మీరు ఇచ్చే సలహాలు ఏంటి అన్న?
అయితే రైతు తొందరగా పెట్టిన మొక్క పెట్టినాక వెంటనే లాభం ఆశించే మనం ఏంటంటే కష్టజీవులం.
కష్టజీవులు.
ఏంటంటే మనం ఈ రెక్కర్ దగ్గర ఒక లెక్క అన్నట్టు మనం తొందరగా ఆదాయం తీసుకోవాలని తాపత్రంతో మనం కూరగాయల, పత్త, పొలమా ఇలా చేసుకుంటున్నాం.
ఒకటి పొలం ఇలా అన్న.
అంటే నా ఆలోచన ఏంటంటే ఒక 5 ఎకరాలు ఉన్న వాళ్ళు ఒక 20 గుంటలు పెట్టుకొని దీన్ని వదిలేస్తే మంచి రేపు పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది.
అన్న. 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 మంచి భవిష్యత్తు ఉంటుంది.
అది నికార అంటే మనం ఒక బ్యాంకు డిపాజిట్ చేసినట్టే.
అన్న.
ఇప్పుడు నేను ఇవాళ srigandham పెట్టి ఇవాళ ఈ ల్యాండ్ కొనే srigandham పెట్టినట్టు, ల్యాండ్ srigandham కోసమే ల్యాండ్ కోసం పెట్టిందంటే ఇది మనం ఏంటంటే మనం చూసినాం, కొన్ని యూట్యూబ్ ఛానల్ చూసినాం, కొన్ని ఏరియా మనం ఆంధ్ర కూడా పోయి చూసినాం.
ఉన్న ల్యాండ్ అదే
వాళ్ళు ఒక్కొక్కరు మినిమం ఒక 200 ఎకరం 100 ఎకరం పెట్టిరు.
డైరెక్ట్ 200 ఎకరాలు సాగు. అన్న.
మనం ఇది చాలా చిన్నది అన్నట్టు, చాలా చిన్నది,
చిన్నది ఎకరం 26 గుంటలు అంటే బాగా తక్కువనే.
బాగా తక్కువ. కానీ మనం వాళ్ళు అన్ని ఎకరాలు పెట్టి వాళ్ళు అంత రిస్క్ తీసుకుంటారు, మనం ఎందుకు పెట్టద్దు, మినిమం ఒక 2 ఎకరాలు పెట్టాలనే నేను భవిష్యత్తు బాగుంటుందని నేను నిర్ణయం తీసుకున్నాను.
పెట్టద్దు. పిల్లల కన్నా భవిష్యత్తు ఉంటుంది కదా. ఇక మన సంపాదన ఇది అన్నట్టు సంపాదించకపోయినా కానీ.
అంతే. నాకు ఇక్కడ రాదు, ప్రతిరోజు రావడం, మొక్కలను చూసుకోవడం, మొక్క మొక్క కల్లా మనకు ఇద్దరు ఒక కండం తొలిచే పురుగు ఉంటుంది, దాన్ని మనం పొద్దున <clears throat> చూసుకోవాలి మినిమం.
తిరిగి
చూసుకుంటే దానికి తగ్గ మళ్ళీ క్లోర్పైరిఫాస్ వాటర్లో కలిపి ఇంజక్షన్ ఇస్తే అది చనిపోతుంది.
సరే అన్న.
లేకపోతే ఇది మొత్తం అట్నే చేసి పరిస్థితి.
సరే అన్న.
దీనికి ఒక్క వైరస్ అది ఒక్కటే ఉంది, దాన్ని నివారించుకుంటే మనకు జీరో బెనిఫిట్, అది జీరో <clears throat> పెట్టుబడి, మెయింటెనెన్స్ అనేదే లేదు దీనికి.
మెయింటెనెన్స్ అన్నట్టు లేదు. అంటే అది ఒక్కటి తప్పితే ఇంకా వేరే ఏవి వచ్చే అవకాశం లేదు.
ఏం వచ్చే అవకాశం లేదు,
కాండం తొలిచే పురుగు తప్పితే ఇంకా వేరే ఏది కూడా వచ్చే అవకాశం లేదు.
వేరేం రాదు, ఏం రాదు. మనం మీద <clears throat> బూస్టును, మన సాప్ పౌడరు, క్లోరి ఓ 5 సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి అట్లా మీద పిచికారీ చేసుకోవాలి అంతే.
సపోర్ట్
చీడపీడ ఏమైనా రాకుండా అంతే.
ఈ జామకి ఏమన్నా రోగాలు వస్తూ ఉంటాయి?
జామకి ఏం రాదు. పండుగ వస్తుంది, అది ఒక్క వర్షాకాలం వస్తుంది, అది <clears throat> పింక్కి ఎక్కువ వస్తుంది, వైట్కు తక్కువ.
ఏదో వైరస్ పింక్ ఎక్కువ వస్తుంది, తక్కువ.
కానీ అది డిసీజ్ ఇప్పుడు వైట్ కూడా వస్తుంది. కానీ దాని పండుగ నివారించడానికి మనం యాప నూనె అవి ఇవి పిచికారీ చేసుకోవాలి.
మరి ఆ యాప నూనె చేసుకుంటే.